దేవరా ఎగ్జాక్ట్ గా ఇరవై రోజుల ముందు అసలు ప్రమోషనే లేదు. కొరటాల శివ ఏం చేస్తున్నాడన్నారు. కట్ చేస్తే ఇప్పుడు ప్రపంచ వ్యాప్తంగా పూనకాలు షురూ అయ్యాయి. ట్రైలర్ వచ్చింది, యూట్యూబ్ ని ఊచకోత కోస్తోంది. విచిత్రం ఏంటంటే అసలు ఈ ట్రైలర్ రిలీజ్ అవ్వడానికి పది గంటల ముందు ఓ అరుదైన రికార్డ్ దేవర టీంకి దక్కింది. పాన్ ఇండియా మూవీలే కాదు, ఏ భారతీయ సినిమాకు దక్కని రికార్డ్ దేవరకు దక్కింది. అంతటికీ మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ క్రేజే కారణం. ఇక్కడ ట్రైలర్ వదిలితే సౌండ్ యూఎస్ లో వస్తోంది. రిలీజ్ కి ముందే వన్ మిలియన్ వసూళ్లు రాబట్టిన ఏకైక ఇండియన్ ఫిల్మ్ గా అరుదైన రికార్డు దేవరకు దక్కింది.
దేవర ట్రైలర్ రాకముందే ఊహించని రికార్డు క్రియేట్ అయింది. ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలోనే ఏ హీరోకి సాధ్యం కాని హిస్టరీ ఎన్టీఆర్కే దక్కింది. మ్యాన్ ఆఫ్ the మాసెస్తో కొరటాల శివ తీసిన దేవర మూవీ విడుదలకు ముందే యుఎస్లో ముప్పై వేల టికెట్లు అడ్వాన్స్ బుకింగ్స్ రూపంలో బుక్ అయ్యాయి. అలా వన్ మిలియన్ డాలర్స్ ఈ సినిమా రిలీజ్కు ముందే వచ్చేసినట్టయింది. బేసిక్గా ఫస్ట్ డే ఓపెనింగ్స్తోనో లేదంటే ప్రివ్యూలతోనో ఇలాంటి రికార్డులు రావడం కామన్. కానీ రిలీజ్కి రెండు వారాల టైం ఉన్నా ఈలోపే అడ్వాన్స్ బుకింగ్స్ రూపంలో ముప్పై వేల టికెట్లు బుక్ అవడమే రికార్డ్ అంటే వాటితో వన్ మిలియన్ డాలర్ల వసూళ్లు రావడం మరో రికార్డు. ఇదంతా ట్రైలర్ రాకముందే జరిగింది. ఇక ట్రైలర్ ఊచకోత చూశాక ఈ అడ్వాన్స్ బుకింగ్స్ రూపంలో ఇంకెన్ని టికెట్లు తెగుతాయో అన్న హైప్ పెరిగింది. రిలీజ్కి ముందే కనీసం ఐదు మిలియన్ల వసూళ్లు వచ్చేలా ఉన్నాయి. అదే జరిగితే ఓపెనింగ్స్ కనీసం మూడు మిలియన్లు వచ్చినా విడుదలైన మొదటి వారంలోనే పది మిలియన్ డాలర్లు రాబట్టే రికార్డుకి వందకి వంద శాతం ఛాన్స్ ఉంది. ఏదేమైనా ప్రభాస్ నుంచి యష్ వరకు, చరణ్ నుంచి బన్నీ వరకు ఎవరి సినిమాకు ఇలా జరగలేదు. ఖాన్లు కపూర్లే కాదు, కోలీవుడ్ స్టార్లకు కూడా ఇలాంటి రికార్డు సొంతం కాలేదు. సినిమా విడుదలకు ముందే అడ్వాన్స్ బుకింగ్స్ రూపంలో వన్ మిలియన్ వసూళ్లు రావడం అనేది మరే ఇండియన్ మూవీకి దక్కని రికార్డు. ఇవన్నీ చూస్తుంటే దేవరకి పెరిగిన హైప్ని నిజంగానే రిజల్ట్ కూడా పాజిటివ్ టాక్తో టచ్ చేసే బాక్స్ ఆఫీసులో సినీ సునామీనే.